ఇటు సీతంపేట దగ్గర నుంచి సందిగూడ వచ్చి ఒక ఇరవై సంవత్సరాలు. అక్కడ రెండు వేల ఐదులోన రెండు వేల నాలుగులోన వచ్చాము ఇక్కడ. అక్కడ బతకడానికి ఏం లేదు, పొలాలు గట్రా ఏం లేదు. అక్కడ కొండ, ఇది జీడి జీడి తోటలు, చీపురు కొండ, పసుపు పండించి ఆదాయం లేక వచ్చేసింది. ఇక్కడ పర్లేదు, ఇక్కడ పొలాలు బాగానే పండుతున్నాయి. ఇక్కడ కూలీలు కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి. ఈ జీడి తోట, పసుపు, చీపురు అంతగా దిగుబడి లేదు కదా, తక్కువ. అంటే ఇక్కడికే వస్తారు సావుకారు. అంతగా రావుకి కూలీ పనులు అంటే ఏ పనైనా, లోన పనైనా కానీ, ఇల్లు పనైనా కానీ. సెకండ్ ఇయర్ వరకు అవకాశం అంటే మరి ఇంట్లోని పరిస్థితి బట్టి ఇంట్లో మరి చదువుకొనిపించలేదు మా నాన్నలు. అవును, మా నాన్నకి ఇద్దరు భార్యలు అయ్యే పోండ్రు, అమ్మ ఒక్కటే ఉన్నారు, ఇంట్రెస్ట్ లేక కాదు.
Welcome back to my channel. మీ చిన్న విలేజ్ ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. వాళ్ళు కూడా వలస వచ్చామని చెప్పారండి. అసలు వలస ఎందుకు వచ్చారు, ఆ వచ్చాక వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం వెళ్ళి తెలుసుకుందామండి. అందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది గిరిజన ప్రాంతం అండి. చూడండి, ఇక్కడ చెట్లు ఉన్నాయండి. ఆ చెట్టుకి చుట్టూ రక్షణ అండి, ఏమి కొరక్కుండా. చూడండి మామిడి పువ్వులు, చూడండి మామిడి పువ్వులు ఎలా పూసాయి. ఇదిగోండి, చూడండి మొత్తం ఇదంతా మామిడి పువ్వులేనండి. ఇది ఒక గిరిజన ప్రాంతం అండి. వీళ్ళు వలస వచ్చారట, ఒకసారి చూద్దాం అండి. ఇదిగోండి, ఇది విలేజ్ అండి. చూడండి, మట్టి ఇల్లు అండి, పాకలు. ఇక్కడ పిల్లలు ఆడుకుంటారు. పాత్రలు ఇవి ఇలాగనమాట ఒక ఎత్తుగా కట్టనమాట. కాలేస్తారండి, ఆరుతాయి గిన్నెలు తోమేసి. నీరు పోస్తుంది. ఏమైనా మట్టి పొయ్యి దీని మీద వండుతారంటే రుచిగా ఉంటుంది అనేసి. ఇదిగోండి పొయ్యిలు, ఇదిగోండి కర్రలు, ఇదిగో పొయ్యి, ఇదిగోండి అంతా మంచము, మట్టిల్లు ఉంటున్నాయండి. చూడండి, వేడి నీళ్ళు స్నానానికి. ఇదిగోండి, ఇది ఇల్లు అండి, మట్టి ఇల్లు అండి. చూడండి, ఒకసారి ఇదిగోండి చూడండి బట్టలు అవన్నీ. ఇదండి ఇంట్లో వీళ్ళు ఇలా జీవిస్తారండి పేదరికంగా. ఇవి పాత్రలు తోమేసి దీని మీద ఆరేస్తారటండి. ఏం పేరు నాన్న అనేది?
రాజు.
రాజు.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు మీరు?
ఇటు సీతంపేట దగ్గర నుంచి, సీతంపేట మండలం నుంచి వచ్చాము.
సీత సీతంపేట. అక్కడ ఊరి పేరు ఏం పేరు నాన్న?
సందిగూడ.
సందిగూడ నుంచి ఇక్కడికి వచ్చారు. వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుద్ది నాన్న?
ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అయింది. అసలు ఎందుకు అక్కడికి నుంచి ఇక్కడికి వచ్చారు?
అక్కడ రెండు వేల ఐదులోన రెండు వేల నాలుగులోన వచ్చాము ఇక్కడ.
అవును, ఏం ఎందుకు వచ్చేసారు అక్కడికి? అక్కడ ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అక్కడ బతకడానికి ఏం లేదు, పొలాలు గట్రా ఏం లేదు.
అక్కడ అక్కడ పొలాలు ఏం లేవు.
ఏం లేవు, ఓన్లీ కొండే.
కొండ ఏం పని చేసేవాళ్ళు?
అక్కడ కొండ, ఇది జీడి జీడి తోటలు, చీపురు కొండ, పసుపు.
ఏమి లేక ఇక్కడికి వచ్చేసారు ఇక్కడికి.
ఆదాయం వచ్చేసింది.
అయితే ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడ ఏం చేస్తున్నారు నాన్న?
ఇక్కడ పర్లేదు, ఇక్కడ పొలాలు బాగానే పండుతున్నాయి.
పొలం ఉందా ఇక్కడ?
ఇక్కడ కూలీలు కూడా పర్లేదు, బాగానే దొరుకుతుంది.
పనులు కూడా మంచిగా ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి,
ఇవి ఉండడంతో ఇక్కడ దా అక్కడ కానీ ఇక్కడ బాగానే ఉందన్నమాట.
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇక్కడ కొండ పనులు ఏం చేస్తారు నాన్న? ఏం చేస్తారు
చేస్తున్నాం ఇక్కడ ఈ జీడి తోట, పసుపు, చీపురు
ఇక్కడ? పండిస్తారా?
పండిస్తాం.
ఆహా, జీడి తోట. జీడి తోట మీద లాభం ఎలా వస్తుందన్న? పర్వాలేదా?
పర్లేదు, అంతగా దిగుబడి లేదు, కొండ మీద కదా.
దిగి కొండ మీద కాబట్టి. ఆహా, అంటే కొండ అంతా తెలిసి బాగు చేసి మొక్కలు ఉడిశారు.
మొక్కలు
ఉడిసారు కానీ కాపు తక్కువ.
తక్కువ.
ఈ పండే పంట ఎక్కడ అమ్ముతారు నాన్న మీరు?
పండే పంట ఇక్కడికే వస్తారు సావుకారులు, వాళ్ళ దగ్గర అమ్మేస్తాం.
సావుకారులు వాళ్ళ దగ్గర అమ్మేస్తారు. పోనీ మీకు కష్టం తగిన డబ్బులు వస్తాయా? పోనీ
డబ్బులు అంటే అంతగా రావు.
రావు. డబ్బులు రావు, దాని మీద కొంచెం మెరుగు ఇక్కడ పంట.
తిండికి
ఏమేమి పనులు ఇక్కడ చేస్తారు? వేరే కూలి పనులు, వేరే పనులు ఏమేమి పనులు చేస్తున్నాను?
కూలీ పనులు అంటే ఏ పనైనా, తోటలోన పనైనా కానీ, ఇల్లు పనైనా కానీ, ట్రాక్టర్ ట్రాక్టర్ పనైనా కానీ ఏమైనా.
అంటే పొలం పనులకి, ఇల్లు కట్టిన పనులకి వెళ్తారు, ట్రాక్టర్ పనులకి వెళ్తారు అనమాట. ఓకే, అంటే ఇలాంటి పనులు ఇక్కడ చేస్తారు. అంటే అక్కడ కాదు ఇక్కడ అలాంటి పనులు దొరుకుతాయి కాబట్టి కొంచెం పర్వాలేదు అనమాట.
దొరుకు పర్లేదు.
ఓకే, ఇంకేం చేస్తున్నాను ఇక్కడ? వేరే పనులు ఇంకేముంటాయి ఇక్కడ మీకు? ఇంకేం లేదు. అయితే ఊరు ఎప్పుడు వెళ్తారు అక్కడికి మీరు?
వెళ్తాం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు. అమ్మ నాన్న ఉన్నారా?
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు కానీ ఊరు వెళ్ళిపోయినారు.
ఎక్కడున్నారు? అక్కడికి వెళ్ళిపోయినారు.
అక్కడికి వెళ్ళిపోయారు.
అంతే ఇక్కడ ఉన్నారు కానీ అక్కడికి వెళ్తుంటారు అప్పుడప్పుడు.
అప్పుడు
అక్కడ ఇల్లు ఉందా, సొంత ఇల్లు?
ఉంది.
ఇక్కడికి వచ్చాక ఇల్లు మీకు ఇక్కడ ఇచ్చారా? కట్టుకున్నారా?
ఇల్లు అంటే అది
ఇదే ఉందా ఈ ఇల్లేనా? ఓ, ఇదేనా ఇల్లు మీది?
ఇదే.
ఇదిగోండి, ఇది పూరిల్లు అటండి, వీళ్ళ ఇల్లు. ఇదిగోండి చూడండి, ఈ ఇంట్లో వాళ్ళ ఇతను సీతంపేట నుంచి ఇక్కడికి వచ్చేసారటండి. ఇరవై సంవత్సరాలు అయిందటండి. ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడండి. ఇల్లు ఆనుకోవాలి అంతండి. ఇదిగోండి ఈ ఇల్లు అండి ఇది. ఈ ఇంట్లో ఇతను బ్రతుకుతున్నాడండి. పెళ్ళి అయిందా నీకు?
అయిపోయింది.
పిల్లలు ఎంతమంది ఉన్నారు అయితే?
పిల్లలు ముగ్గురు.
ముగ్గురా? చదువుతున్నారా?
లేదు లేదు.
అంటే చిన్న పిల్లలా?
చిన్న పిల్లలు.
Okay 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 okay. అక్కడ ఇల్లు సంగతి ఏంటి? అక్కడ ఇల్లు విడిచిపెట్టుతున్నట్టునా? అక్కడ అక్కడ ఏం లేవు, మొత్తం అంతా ఇక్కడికి వచ్చేసారు.
ఏటి లేవు అక్కడ. ఇక్కడికి వచ్చేసాం.
అదండి, అక్కడ నుంచి సీతంపేట నుంచి ఇక్కడికి వచ్చేసామనండి. ఇక్కడ ఏంటంటే అక్కడ మాకు పనులు లేక ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ పనులు ఏంటంటే ట్రాక్టర్ పని, కూలి పని, వ్యవసాయం పని ఇలాంటివి ఉంటాయండి. అంటే అక్కడ కానీ ఇక్కడ మంచిగా పనులు దొరుకుతాయండి. అక్కడ పూర్తిగా లేవు, ఇక్కడ అదే పని దొరుకుతుందండి. దానికి తోడు ఏంటంటే కొండ పని, చిన్న జీడి విడిసామండి, పసుపు పండిస్తామండి, మళ్ళీ ఇంకా చీపురు పండిస్తామండి. అవి కోసి తెస్తామండి. తెస్తే తెస్తే ఇక్కడికి దళారులు వస్తారండి, వాళ్ళకి మేము అమ్ముతామండి. దాని మీద ఇక్కడ మాకు కొంచెం తినడానికి బాగానే ఉందండి, బ్రతకడానికి కూడా బాగానే ఉన్నదండి ఇక్కడ పనులు తను చెప్తున్నాడండి. అదే కదా నాన్న. మీ అన్నదమ్ములు ఎవరు ఉన్నారా?
ఉన్నారు.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
పెద్దన్నయ్య అయితే ఇక్కడే ఉంటున్నాము, నడిపోడైతే అక్కడే ఉన్నాడు.
అక్కడే ఉన్నాడా? మరి అతని మరి జీవనం ఎలాగా మరి అతనికి?
అక్కడ మరేటో తెలియదు కానీ.
సీతంపేట అంటారు కదా, అక్కడ అంత బాగానే ఉంటుంది కదా సీతంపేట, చింతపండు అవన్నీ అటు బాగా పండిస్తారు కదా, పేరు ఉంది కదా.
అవును, అప్పుడు మేము వచ్చేటప్పుడు అప్పుడు అంతగా లేదు. ఇప్పుడు ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఐటీడీఏ డెవలప్మెంట్ అయిపోయింది, లేదు.
ఏంటి
అప్పుడు డెవలప్మెంట్ లేదు.
అప్పుడు ఇలా డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు కొంచెం డెవలప్ చేసింది అనమాట. అదే అంటారంటే సీతంపేట సైడు మంచిగా చింతపండు, జీడి అవన్నీ మొత్తం బాగా పండుతాయి, అక్కడ మా మంచిగా పుష్కలంగా డబ్బులు కూడా సంపాదిస్తారని అనుకోవడము. మరి మీరు లేదని అంటారు, అది నిజమేనా?
నిజమంటే ఇప్పుడు పర్లేదు, అప్పుడైతే లేవు.
అప్పుడు లేవు
రెండు వేల ఐదు రెండు వేల ఆరులోన అంతగా లేవు.
లేవు ఇప్పుడైతే పర్లేదు.
ఇప్పుడైతే పర్లేదు. కొండ మీద భూమి లేదు కానీ
మరి ఇక్కడ కొండ మీద చేస్తాను అంటున్నారు కదా, తెలిసి అంతే కొండ చదును చేసి దాని మీద విస్తారా?
లేదు లేదు.
కొండ మరి చీడి పసుపు పండిస్తామంటారు కదా,
కొండ మీద అయితే పర్లేదు.
పండిస్తారు, కొట్టేస్తారు, చదును చేస్తారు. మీరు చదును చేసేసరికి ఇంకా వేరే వాళ్ళు ఎవరు రారు, దాని మీద మీరు వ్యవసాయం చేసుకుంటారు అనమాట.
చదువు రా
ఓకే ఓకే, వ్యవసాయం చేసుకుని అలా బ్రతుకుతున్నాను అనమాట.
వ్యవసాయం చేసుకుంటున్నాము.
అక్కడ అమ్మేవాళ్ళ సీతంపేటలో
అక్కడ అక్కడ కూడా లేదు.
కట్టలు అమ్మే వ్యాపారం లేదు.
లేదు.
మరి పూర్వం నుంచి వృత్తి కదా, జీవించేవాళ్ళు కదా, మరి
అప్పుడు జీవించేవారు.
ఈ జనరేషన్లో లేదు.
మేము మా జనరేషన్లో మరి చదువు సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాను.
మరి చదువుకున్నావు, ఎన్నో తరగతి చదివాము? ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుకొని మరి ఎందుకు జాబ్ చేయకుండా ఖాళీగా ఉన్నావు?
అదే
జాబ్
అంతే మరి ఇంట్లోని పరిస్థితి బట్టి చదువుకో
ఏ పరిస్థితి ఏంటి?
ఇంట్లో మరి చదువుకొనిపించలేదు మా నాన్నలు.
ఓహో, నాన్న చదివించలేకపోయినారు. మరి గవర్నమెంట్ మరి కొంచెం సహాయం చేసేది కదా.
సాయం చేసేది
అంటే నాన్నలకి మీకు ఎలా పెంచాలనేది వాళ్ళకి తెలియదా ఏంటి?
అవును, మా నాన్నకి ఇద్దరు భార్యలు, గొడవ అయ్యి విడిపోయినారు.
అచ్చా అచ్చా అచ్చా.
నాన్నగారు లేరు కానీ మీ దగ్గర ఉంటారు, అమ్మతో మీరు కలిసి ఉంటారు.
ఉన్నారు కానీ మా దగ్గర
ఆ ప్రాబ్లం వల్ల అనమాట నీవు జాబ్కి వెళ్ళలేకపోయినావు.
వెళ్ళలేదు.
అదండి, ఇంటర్మీడియట్ వరకు నేను చదివాను కానీ నాన్న రక్షణ సక్రంగా లేదు, అమ్మ దగ్గర నేను ఉన్నాను కాబట్టి నేను
ఇంట్రెస్ట్ లేక కాదు, ఇంట్రెస్ట్ ఉండేదిలే.
ఇంట్రెస్ట్ ఉండేది కానీ అంటే అమ్మకి వదిలి వెళ్ళలేక. మరి అలాంటప్పుడు జాబ్ చేయొచ్చు కదా నాన్న, జాబ్ చేస్తే మరి అమ్మకి అప్పుడు శుభ్రం చూడవచ్చు కదా.
చూడొచ్చు కానీ చేయలే.
చెయ్యలేదు ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్లనే. అంటే అమ్మ పరిస్థితి ఎలాగున్నాడు, నాన్న పరిస్థితి ఎలాగున్నాడు, మనకి సరిగ్గా రక్షణ లేనోడు అలాగ అనిపిస్తుంది అనమాట. ఓ అది కథ అనమాట. అమ్మగారి దగ్గర ఉండిపోవడం వల్ల అనమాట వాళ్ళకి పెంచడం పెంచడం కోసం అనమాట నేను ఎటు వెళ్ళలేకపోయినానండి. ఇంటర్మీడియట్ వరకు చదివాను కూడా, అదే నాకు మైనస్ అయిందండి. లేదంటే నేను జాబ్ చేసిందని అని తను చెప్తున్నాడు.
అంతే.
అదన్నా అది ఇదండి పూరింట్లో ఉన్నానండి, ఇరవై సంవత్సరాలు అయింది కానీ ఇదే ఇల్లు గడ్డింట్లోనే ఉంటానని అని చెప్పారండి. ఇదిగోండి అతని ఇల్లు ఇదండి, ఇదిగోండి ఈ ఇంట్లో నివాసం ఉన్నానని చెప్తున్నాడండి. సరేనా అయితే ఓకే అయితే.
సరే. సమస్యలే వాటర్ కానీ ఇల్లు కానీ
ఏటవి వాటర్ లేదా ఇక్కడ?
ఉంది, బోర్ ఉందిలే కానీ.
ఇదిగోండి ఈ వేడి నీళ్ళు అట్లా పెడుతున్నారు కదండి వాళ్ళకని. అంత కట్టెలు ఇక్కడ దొరుకుతాయి కాబట్టి, పొయ్యి ఉంది కాబట్టి నీట్గా వేసేసుకుంటారండి. అలాగే ఒక ఎసరండి ఆ పక్కది అన్నం మీద చేస్తారంటే ఈ సైడ్వి కుండతో ఉండి వేడి నీళ్ళని స్నానం చేస్తారండి. ఇదండి అది ఇల్లండి, ఇదండి నేను పురిపాకండి. ఓకేనండి, thanks for watching. ఏమండి వెళ్తున్నారండి. ఇక పాప వస్తుంది. ఏం పేరు? హై బుజ్జి.